కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొలగుంద మేజర్ గ్రామ పంచాయతీ నందు సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుకకు సంబంధించి హోళగుందలో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు పెన్షన్లను రేపు ఉదయం ఐదు గంటల నుండి లబ్ధిదారులకు అందజేస్తామని సర్పంచ్ చలవాది రంగమ్మ, పంచాయతీ సెక్రటరీ రాజశేఖర్ గౌడ్, సర్పంచ్ తనయుడు పంపాపతి తెలియజేశారు.
హొలగుంద మేజర్ గ్రామ పంచాయతీ యందు సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పద్దెనిమిది వందల ముప్పై ఆరు మనకు అంటే వచ్చిన అకౌంట్స్ ప్రకారంగా అమౌంట్ డెబ్బై ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇక్కడ నాలుగు సచివాలయాలు ఉన్నాయి, నలుగురు హెల్పర్ అసిస్టెంట్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ఈరోజు బ్యాంకులో డబ్బులు డ్రా చేసుకుని రేపు ఉదయమే ఐదు గంటలకే స్టార్ట్ చేస్తారు. దయచేసి ప్రజలు ఒకటి గమనించాలి. అంటే ముప్పై ఒక్క తారీఖే పింఛన్లు అంటే పంపిణీ చేయబడతారని మాకు ఆర్డర్స్ కూడా ఇచ్చి ఉన్నారు జిల్లా అధికారులు మరియు అయిన తర్వాత మండల అధికారులు. అందుకు దయచేసి ప్రజలు కూడా ఎక్కడ ఊర్లకు వెళ్లకుండా, తర్వాత ఇక్కడ చేను పనులకు వెళ్లకుండా ఇంటి దగ్గర ఉంటే సచివాలయ సిబ్బంది వచ్చి మీ ఇంటి దగ్గరే పింఛను పంపిణీ చేస్తారు. కేవలం రేపు ఒక్కరోజే మాకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమని చెప్పి నేను చెప్తున్నారు. కాబట్టి ప్రజాప్రతినిధులు, ప్రజలు, అయిన తర్వాత వార్డు మెంబర్లు, అయిన తర్వాత సర్పంచ్ గారు మొత్తం వీళ్ళకు జనాలు కూడా అంటే చెప్పవలసిందిగా నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. దండలు కూడా ఇక్కడ ఇప్పుడే దండ అంటే దండలు కూడా కొట్టించున్నాము. ప్రజలు ఈ అవకాశాన్ని సక్సెస్ చేయాలని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను.
ನಾಳೆದ್ದ ಮುಂಜಾನೆ ಬಂದು ಮನೆ ಮನೆಗೆ ಅವ್ರೆ ಪಿಂಚಣಿ ಕೊಡ್ತಾರ. ಯಾರನ್ನ ಎಲ್ಲೇನು ಹೋದರೆ ಕರೆ ಕಳಿಸ್ಯಾರಪ್ಪ.